హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మంచిగా ఊర్లు తిరిగేసి చక్కగా ఆ, మీకు ఎప్పటికప్పుడు షార్ట్స్ అప్లోడ్ చేస్తూ మంచి అవార్డు ఫంక్షన్కి వెళ్ళి, ఏరువాక అవార్డు ఫంక్షన్కి వెళ్ళి చక్కగా మనైతే క్షేమంగా మళ్ళీ మన గార్డెన్ కి నేనైతే చేరుకున్నాను. వచ్చే గార్డెన్ కి రాగానే ఫస్ట్ మన బ్యాగులు కూడా ఇంట్లో పెట్టేది ఉండదండి. బ్యాగులు పెట్టేది వారం రోజులండి మొత్తం ట్రిప్ అయితే మాత్రం వారం రోజులు. ఎందుకనేసి అంటే అవార్డు ఫంక్షన్, అక్కడ లోకల్ గార్డెనర్స్ కలవడం, రెండు రోజులు జర్నీ. నెక్స్ట్ అక్కడ మా కా- మా అమ్మ వాళ్ళ ఊరు కాబట్టి అక్కడ రిలేటివ్స్ అన్ని కూడా కొంచెం కవర్ చేసుకొని రావాలి కదా అవన్నీ కూడాను. అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఒక రోజు ఉండడం, ఇలాగ అలాగ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా అయ్యేసరికి వారం పట్టేస్తుంది అనమాట ఇవన్నీను. చక్కగా ఫంక్షన్ అయితే మీ అందరి దయ వలన, మీ అందరి ఆదరాభిమానాలతో నేను అవార్డు తెచ్చుకోవడం అంతా కూడా చాలా హ్యాపీ మూమెంట్. ముందు వీడియో పెట్టాను, ఒకసారి చూడండి. అవార్డు ఫంక్షన్ ఎలా జరిగింది, అక్కడ మన ఫ్రెండ్స్ ని కలవడము, అక్కడ లోకల్ గార్డెనర్స్ కూడా వచ్చి మనకు సపోర్ట్ చేయడము, అలాగే ఇంకా మిగతా ఆ కార్యక్రమం అంతా కూడా ఎలా జరిగింది అనేది మీకు వీడియో చేసి పెట్టాను. కాకపోతే నేను వచ్చి మళ్ళీ మన గార్డెన్ వీడియోలు చేయడానికి అయితే మాత్రం చాలా అసలు టైం సరిపోలేదండి. వచ్చిన వెంటనే దసరా పండగ, ఇంట్లో మరి పిల్లలు అల్లుడు అందరిని పిలుస్తాం కదండి, ఆ హడావుడి అంతా దానిలో ఇలా గడిచిపోయింది. మళ్ళీ లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. అందుకే ఏం చేస్తాను, కొంచెం మరి గ్యాప్ తీసుకోవడానికి మిమ్మల్ని డిసప్పాయింట్ చేయకుండా నేను మరి చేయలేక రోజు విడిచి రోజు వీడియోలు అయితే పెడుతున్నానండి. ఈ మధ్య మీకు అది మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు. డైలీ కంటిన్యూ చేయడానికి కొంత టైం పడుతుంది. మళ్ళీ మళ్ళీ నేను వచ్చి అన్ని సెపరేట్ చేసుకొని మళ్ళీ కొంత టైం పడుతుంది. ఈలోగా మనకి ఛానల్ ఆగకూడదు, మా సబ్స్క్రైబర్స్ వీడియోస్ కోసం చూసే వాళ్ళు ఉంటారు అని అనేసి రోజు విడిచి రోజు అయితే నేను కవర్ చేయడానికి చూస్తున్నాను. అందులో భాగంగా విజయవాడలోనైతే మనం చక్కగా గుంటూరు అవార్డు ఫంక్షన్ అయిపోయిన తర్వాత విజయవాడలో అయితే మంచి మంచి గార్డెన్స్ అయితే నేనైతే మాత్రం షూట్ చేశానండి. మతిపోయింది. మంచి మంచి గార్డెన్స్ అంటే చేస్తున్న వాళ్ళ గురించి నేను చెప్తున్నానండి. గార్డెన్ అందరం మొక్కలు పెడతాం, ఏదో చేస్తాము, కానీ అది కాదనమాట. ఒక డెబ్బై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు ఇలాగ పెద్ద వయసు వాళ్ళు అనమాట. పెద్ద వయసు వాళ్ళు ఒక ఈశ్వరమ్మ గారు అని ఉన్నారు, స్టిక్ పట్టుకుని నడవలేరండి. ఆవిడ కొంచెం ఫ్రాక్చర్ కూడా అయింది పడిపోవడం వల్ల. ఆవిడ ఏజ్ కూడా సెవెంటీ ప్లస్. ఆ మెట్లు ఫస్ట్ ఫ్లోర్ ఎక్కి టెర్రస్ గార్డెన్ స్టిక్ పట్టుకొని చేస్తారండి. అసలు ఆవిడని చూస్తే నాకైతే అసలు అమ్మా మీరు ఇలాంటి మిద్దె తోటలు మీరు చేస్తున్నారు చూడండి, మీకు మాకు మీరు మాకు ఇన్స్పిరేషన్ అని అనేసి ఆవిడ గార్డెన్ కూడా చూడడానికి వెళ్తే మతిపోయింది. మొత్తం వెజిటబుల్ గార్డెన్ అండి. అందులో వార ఇంటికి కావాల్సిన గుమ్మం దాటి బయటికి వెళ్లకుండా కూరగాయలు, పూలు, పండ్లు, ఆకుకూరలు అన్నీనండి. అలాగే ఇంకా మన ఫ్రెండ్స్ ఉన్నారు, మన రమేష్ గారు ఉన్నారు. ఇంకా చెప్పలేనండి, ఒక ఫ్లోర్ అంతా కలువలు. ఒక చెరువుకి వెళ్తే ఒక రకమే చూడగలం మనం, కలువలే కావచ్చు, వాటర్ లిలీసే కావచ్చు, ఏవైనా కూడాను. కానీ వాళ్ళ ఫ్లోర్ అంతా వివిధ రకాలైన మొక్కలన్నీ కూడా, కలువలు, లోటస్ అన్ని కూడా, వాటర్ లిల్లీస్ అన్ని కూడా చూడగలిగిన అదొక వీడియో రాబోతుంది. అలాగే శివరాణి గారు అనేసి అసలు ఆవిడ మరీ అద్భుతం అండి. రోడ్ స్టార్ట్ మనకు వాళ్ళ ఇల్లు అక్కడ ఉందనగా ఇక్కడ రోడ్డు స్టార్ట్ అవుతుంది. ఆ రోడ్డు నుంచి మొక్కలు రోడ్డుకి ఇరువైపులా అశోకుడు మొక్కలు నాటించిన అన్నట్టుగా ఆ ఈ రోడ్డుకి ఇరువైపులా ప్లస్ పోర్టుకు ప్లస్ టెర్రస్ గార్డెన్, ఇంటి చుట్టూరు బ్యాక్ సైడ్ కొంచెం సందు ఉంటుంది కదా, ఆ సందుని ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఇలా ప్రతిదీనండి మతిపోయింది నాకైతే మాత్రం. ఈ మూడు గార్డెన్స్ మీకు వీడియోలు త్వరలో అప్లోడ్ చేసేస్తున్నాను. ఒకసారి అయితే మాత్రం తప్పకుండా చూడండి, మీరు చూస్తే బాగా ఎంజాయ్ చేస్తారు. ఎంజాయ్ చేయడమే కాకుండా ఇన్స్పైర్ అవుతాం అనమాట. కొన్ని కొన్ని తెలుసుకుంటూ ఇన్స్పైర్ అవుతూ అసలు మన గార్డెన్ చేస్తూ చేస్తూ డల్ అయిపోతాం మనం. ఆ అబ్బా ఏంటి రోజు ఇది చేయాలి అది చేయాలి, ఇది ఉండిపోయింది అది ఉండిపోయింది, ఎంత చేసినా సరే ఈ పురుగులు పట్టేస్తున్నాయి, లేదా ఎంత చేసినా కూడా మొక్క ఎదగడం లేదు, ఇలాంటి విసుగులన్నీ ఉంటాయి మనలోని. అవన్నీ దూరం అయ్యి మళ్ళీ మళ్ళీ బూస్టింగ్ రావాలి అంటే ఈ గార్డెన్స్ అన్ని చూడాలి. చూస్తే వాళ్ళు ఏ విధంగా దాన్ని ఫాలో అవుతున్నారు, ఇవన్నీ ఎలా అధిగమిస్తున్నారు, ఇవన్నీ కూడా మనకి మంచి బూస్టింగ్ అన్నమాట. అందుకు కంపల్సరీగా మనం ఎప్పుడు మన గార్డెన్ మన మొక్కలే కాకుండా ఆ మిగతా గార్డెన్స్ కూడా మనం చూడడానికి వెళ్ళాలి. మిగతా గార్డెనర్స్ కూడా మన గార్డెన్ కి ఇన్వైట్ చేయాలి. అది ఎలాగంటే యూట్యూబ్ లో చాలా మంది నాకు ఒక కామెంట్ పెడుతూ ఉంటారు, ఎవరెవరో తెలియదు, ఆ ఏ ఊరో ఏ జిల్లానో ఏ రాష్ట్రమో కూడా తెలియదు, అమ్మ మీ అడ్రస్ పెట్టండి అంటారు గబుకున. అలా సోషల్ మీడియాలో అడ్రస్ పెట్టలేం కదండి, పెట్టకూడదు కూడా. అది మీ విషయం, ఆ విషయం మీకు కూడా తెలుసు. నేను అడ్రస్ పెట్టలేనందుకు నన్ను అయితే మాత్రం క్షమించండి. నాకు మీరు ఫోన్ నెంబరు నాకు ఏమైనా పంపించగలిగితే, నాకు అంటే మీ ఫోన్ నెంబర్ అంటే యూట్యూబ్ లో నాకు ఏమైనా కామెంట్ ద్వారా మీరు నాకు చేరవేయగలిగితే దానిలోనైతే మెసేజ్ పెట్టగలను, దానిలో నేను అడ్రస్ పెట్టగలనే తప్ప మరీ పబ్లిక్ గా అలా పెట్టి మీరైనా పెట్టలేరు కదా, అది సమస్యే కదా ఎవరికైనా కూడాను. సోషల్ మీడియాలో పూర్తిగా మన అడ్రస్ అవన్నీ కూడా పెట్టడం కష్టమే కాబట్టి మీరు అందరూ నన్ను అయితే క్షమించాలి. నాకు అందుబాటులో ఉన్న గార్డెనర్స్ మన జిల్లా వాళ్ళే చాలా జిల్లా, మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ చాలా జిల్లాలో గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు అలాగే వస్తూనే ఉంటారు, గార్డెన్ విజిట్ చేస్తూనే ఉంటారు, వారి అనుభవాలు నేను తీసుకుంటూనే ఉంటాను, నా అనుభవాలకి షేర్ చేస్తూనే ఉంటాం. ఈ షేరింగ్ చాలా మనకి మంచిది, ఆరోగ్యదాయకమైంది. ఎవరికి? మనకి ఆరోగ్యదాయకమే, మొక్కలకి కూడా. మనకేంటంటే ఆరోగ్యం అంటే ఆ మొక్కల గురించి వాళ్ళు చెప్తూ ఉంటే, మన మొక్కల గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఆ ఆనందం ఉంటుంది చూడండి, ఒక వైబ్రేషన్, అది ఒక మెడిసిన్ లా భావిస్తాను నేనైతే మాత్రం. ఆ విధంగా మనం నాలెడ్జ్ షేర్ చేసుకుంటూ ఆనందంగా ఆ ఫ్రెండ్స్ డెవలప్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం కదా. అందులో భాగంగానే విజయవాడలో నాకైతే టైం తక్కువ ఉన్న వల్ల మూడే గార్డెన్స్ నేనైతే చేయగలిగాను. మన పక్షులు స్టార్ట్ అయిపోయేవి, మూడే గార్డెన్స్ నేను చేయగలిగానండి. మళ్ళీ వెళ్ళినప్పుడు మరో మరో నా ఎంత టైం ఉంటే అంత మరో గార్డెన్ అయినా చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ విధంగా మన గార్డెన్ కి అయితే నేను అవార్డు అందుకొని మీ దగ్గరికి రావడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ అవార్డు నా ఒక్కదాందే కాదు, మిద్దె తోటలు చేస్తున్న, సేంద్రియ వ్యవసాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనసా వాచ కర్మన వాళ్ళకి అంకితం చేస్తున్నానండి. ఈ అవార్డు నా ఒక్కదాంది అయితే కాదు, మనందరిది. మీరు కూడా ఇంక ఇలా చేస్తూ చేస్తూ మంచి మంచి స్థాయికి వెళ్తూ అవార్డ్స్ పుచ్చుకుంటూ, అవార్డ్స్ పుచ్చుకున్నాము అంటే చాలా పెద్ద బాధ్యత ఎత్తి మీద పెట్టుకున్నట్టేనండి. అవార్డు పె-, తెచ్చాము, మనకి మనకి సెలెక్ట్ చేశారు, అవార్డు ఇచ్చారు అంటే అది తీసుకున్నప్పుడు ఆనందంగానే ఉంటుంది కానీ అండి అది ఒక బరువే మనకి. ఎందుకు బరువు అయిందంటారా? అంత ఆ అవార్డుకి న్యాయం జరిగేలాగా మన గార్డెన్ తీర్చిదిద్దుకోవాలి ఆర్గానిక్ పద్ధతిలో. ఆ గా-, ఆ ఆర్గానిక్ పద్ధతి గార్డెన్ తీర్చిదిద్దుకోవాలంటే ఏ మొక్క పడితే ఆ మొక్క కాదండి. ముందు ఫుడ్ ఫారెస్ట్, మన గార్డెన్ ఫుడ్ ఫారెస్ట్ గా మనం తయారు చేసుకుని మిగతా ఎక్స్ట్రాని మనం బ్యూటిఫికేషన్ కి, కంటి అందానికి ఒక డిజైన్ చేసుకోవడానికి వినియోగించుకోవాలంట నా అభిప్రాయం మాత్రమే ఇది. ఈ విధంగా మనం ఏంటంటే ఆ గార్డెన్ డెవలప్ చేస్తూ ఇంకొంతమంది మిద్దె తోటదారులను అయితే తయారు చేయాలి. ఎందుకంటే ఆ అవార్డు తాలూకు బాధ్యత అదే అనమాట. మన గార్డెన్ బాగా చేసుకుంటూ మన ఇంటికి కావాల్సిన కూరగాయలు మనం పండించుకుంటూ నా కుటుంబాన్ని ఆరోగ్యంగా తీర్చిదిద్దుకుంటూ దీన్ని ముందుకు తీసుకెళ్లి మరికొన్ని కుటుంబాలకు దీన్ని ఈ మిద్దె తోట సంస్కృతిని చేరవేయాలి. అలాగే మన మిద్దె తోటలో మనం పండించుకున్న కూరగాయలతో మన విత్తనాలు మనమే తయారు చేసి మనం పండించుకొని మరికొంతమంది రైతు మరికొంతమంది మిద్దె తోటదారులకి విత్తనాలు అందించాలి. అలాగే మన కంపోస్ట్ మనమే తయారు చేసుకోవడం నేర్చుకోవాలి, మన విత్తనాలు మనమే తయారు చేయడం నేర్చుకోవాలి. ఇదంతా కూడా ఒక పెద్ద బాధ్యత. మనకు అవార్డు వచ్చింది అంటే మనలో బాధ్యత పెంచింది అని అది సంతోషం. నాకైతే మాత్రం అవార్డు ఎంత పుచ్చుకున్నానో దీని వ్యాప్తి కూడా మనం అందరూ ఎలా కృషి చేస్తున్నాం, ఇలాగే గ్రూప్స్ ద్వారాగా, యూట్యూబ్స్ ద్వారాగా ఇలాగ దీన్ని బయటికి వ్యాప్తి చెందుతున్నాం. మనం కూడా ఇలాగే నేర్చుకున్నాం, గ్రూప్స్ లో చేరి నేర్చుకున్నాము, యూట్యూబ్ ద్వారా నేర్చుకున్నాము. దీన్ని మనం మన వంతు సాయంగా దీన్ని ముందు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాము. అవార్డు తీసుకున్నందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ అవార్డు రావడానికి కారణం మాత్రం నా కుటుంబం. అదే మీరందరూ మన యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్, గార్డెనర్స్, మనకి గ్రూప్ ఫ్రెండ్స్, మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ అందరి తాలూకు విజయం అనేది మీ అందరూ చూపించిన ఆదర అభిమానం వల్లే నేను ఈ రోజు ఏరువాక ఫౌండేషన్ లోని కేర్ కేఎల్ యూనివర్సిటీలోని యూనివర్సిటీకి వెళ్ళి అవార్డు తీసుకోవడం అనేసి అంటే నాకు చాలా చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే యూనివర్సిటీలో మనం చదవలేదు కదండి, కానీ అక్కడ అవార్డు తీసుకుంటున్నాం. అది నా పుట్టినూరులో అవార్డు తీసుకోవడం నాకు మరీ ఆనందంగా అనిపించింది. నేను పుట్టిన అంటే గుంటూరు, విజయవాడ ఇవన్నీ పక్క పక్క జిల్లాలు, అందరూ కలిసిమెలిసి ఎక్కువ ఫ్రెండ్స్ ఉంటాం అనమాట. అలాంటి పుట్టి పెరిగిన జిల్లాల్లో నేను వెళ్ళి అవార్డు తీసుకోవడం నాకు చాలా చాలా ఆనందంగా అనిపించింది. అందుకు మీ అందరు కూడా చాలా చక్కగా ఆదరించారు, ఆశీర్వదించారు. ఓకేనండి, ఈ రోజు వీడియో అయితే మాత్రం ఒకసారి గార్డెన్ ఎలా ఉంది ఇప్పుడు ఈ విషయాలు ఆనందం అంతా మీతో షేర్ చేసేసుకున్నాను. మరి నువ్వు నుంచి వచ్చేసరికి గార్డెన్ ఎలా ఉంది అనేది కూడా చూడాలి కదా. ఎప్పుడు పడితే అప్పుడు వర్షాలు పడిపోతున్నాయి, నీళ్లు గారిపోతున్నాయి, మొక్కలన్నీ కూడా కొన్ని కుళ్ళిపోతున్నాయి, చచ్చిపోతున్నాయి. అయినా కూడా అవి తీసి మళ్ళీ మరో విత్తనం వేద్దాం, మరో మొక్క పెడదాం, దాని కొమ్మ పెట్టుకుందాం, ఏదో ఒక విధంగా మళ్ళీ గార్డెన్ మనం రికవరీ చేసుకుందాం. ఈ సంవత్సరం కొంచెం భారీ వర్షాలు, ఎక్కువ వర్షాలు అంటే అతివృష్టి అనావృష్టి అంటాం కదా. లాస్ట్ ఇయర్ అంతా మనకి అనావృష్టి, ఇప్పుడు అతివృష్టి. అధిగమిద్దాం, ఇవన్నీ కూడా నేర్చుకుందాం, ఇవన్నీ కూడా ఎలా అధిగమించాలో అది నేర్చుకుంటూ ముందుకెళ్దాం. అది సరేనండి. అయితే ఇప్పుడు ఇంతకీ గార్డెన్ ఎలా ఉందో ఒకసారి అయితే చూసేద్దాం. గార్డెన్ ఎలా ఉందో చూడడంతో పాటు మంచి హార్వెస్ట్ కూడా మీరు ఈ రోజు ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే మన ఊరెళ్ళి వచ్చేసరికి అందరు దారిలో కొనుక్కొని వస్తారు, కూరగాయలు ఇవి అవన్నీ కొనుక్కొని వస్తారు కదండి. ఇంటికి వెళ్ళి వంట చేసుకోవాలి, మళ్ళీ బయటికి రాలేము, ఊరు నుంచి వచ్చాం కదండి. మనకు ఆ బెంగలేదు, చక్కర రాగానే పైకి వస్తాము, గార్డెన్ ని మొక్కల్ని పలకరిస్తాము, ఆ కృష్ణయ్యకి ఒక నమస్కారం చేస్తాము, చక్కగా కూరగాయలు అయితే హార్వెస్ట్ చేసుకుందాం. పదండి గార్డెన్ ఎలా ఉందో చూసేద్దాం.
గార్డెన్ అయితే మాత్రం పువ్వులతో, కాయలతో, కూరగాయలు పెద్ద పెద్ద పెరిగిపోయినాయి అనమాట. చూస్తారు కదా, ఒక్కొక్క బీరకాయ అర కేజీ కేజీ మధ్యలో పెరిగిపోయినాయి. పువ్వులు చూడండి ఎలా పలకరిస్తున్నట్టుంది. దగ్గరికి వెళ్ళేసరికి వారం రోజులు అయిపోయింది కదండి తల్లి బిడ్డలం కలిసి. నా బిడ్డలకు మొక్కలే కదా. ఇంకా ఈ బీరకాయలు అయితే విపరీతంగా పెరిగిపోయినాయి. చెప్తున్నాను కదండి, ఒక అర కేజీ కేజీ మధ్యలో ఉంటాయన్నమాట. అంత ఎక్కువ పెరిగిపోయినాయి. పువ్వులు అయితే మాత్రం తలలుపుతున్నాయండి. అసలు అలా అనిపిస్తుంది మనకి, గాలికి తలుగినా కూడా మన కోసం తలుపుతున్నట్టుగా ఆకాశాన్ని అంటే నా బీర బెండ మొక్కలు, ఈ బెండకాయలు చూడండి అసలు ఎలిఫెంట్ బెండ అంటారు దాన్ని, వన్ ఫీట్ బెండ అని కూడా అంటారు. పెద్ద పెరిగిపోయి ముదిరిపోయి ఇంకేంటి ఇలా ముదిరినవన్నీ కూడా మనకి విత్తనాలకే. ఇక్కడ బీరకాయలు ఉన్నాయి. ఇలాగ విత్తులా వెతుక్కుంటూ ఒకసారి ఇలా రౌండ్ తిరిగానండి, మతిపోయింది నాకైతే. ఎంత పెద్ద పెద్ద పెరిగిపోయినాయి, ఎవరు కొయ్యక. ఫస్ట్లో మా పాప వచ్చి నాకు నాలుగు బీరకాయలు కోసుకెళ్ళారట, తర్వాత తనకు వీలవక రాలేదు, ఇలా ఉండిపోయింది. మా పనమ్మ అయితే అసలు ఏం ముట్టుకోదండి, అలా వాటరింగ్ చేసి వెళ్ళిపోతానంటది. ఈ వర్షాల వల్ల తను కూడా పాపం సరి సరిగా పైకి రాలేదు. చూడండి ఎలా పడుకున్నాయో, ఎక్కడికక్కడ బజ్జోలు ఉన్నాయి వారం రోజుల నుంచి. ఈ వారం రోజుల దగ్గర నాలుగైదు హార్వెస్ట్లు అవ్వాల్సిందే. అలాంటిది పాపం అన్నీ ఇలాగ ముదిరిపోయి ఎండిపోయి ఎవరు పైకి వెళ్ళక వర్షాల వలన అలాగ ఉండిపోయినాయి అనమాట. ఈరోజు కొంచెం ఎండ అయితే వచ్చింది. చూశారు కదా గార్డెన్ అంతా కూడా ఇంకా టక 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 మనం హార్వెస్ట్ చేసి ఎన్ని కేజీలు వచ్చాయో చూద్దాం మనం. ఏ రోజుకి ఆ రోజు కూరకు సరిపడా కోసేదండి కదండి. అలాంటిది వారం రోజుల పాటు ఈ విధంగా పెరిగిపోయినాయి అనమాట. కొన్ని ముదిరిపోయి కూడా ఉంటాయి, ముదురు లేత చూసుకొని ముదిరి ఇంక మనం విత్తనాలకు వదిలేయడమే. ఎందుకంటే మన గ్రూప్ ఉంది చక్కగా, మన బోల్డు మంది ఫ్రెండ్స్ ఉన్నారు, అందరికీ కూడా విత్తనాలకు చక్కగా వదిలేయడమే అనమాట. ఈ విధంగా నేనైతే మాత్రం కూరగాయలు అయితే మాత్రం కోస్తున్నాను. ఇంకా చూస్తారు కదా, ఇంతకుముందుగా వీడియోలో ఎలా ఉండేది గార్డెన్, పచ్చగా ఉండేది. ఇప్పుడు ఎండాకులు, పండాకులు, పొల్లలు ఎండిపోయినవి అవి చల్లా చెదురుగా పడిపోయి, గాలి వానలోటి కదా చల్ల చెదురుగా పడిపోయినాయి. ఇంకా నాకు ఒక వారం రోజుల పాటు ఇంకా రెండు పూట్ల పూటకి టూ త్రీ అవర్స్ పట్టుకుంటే కానీ గార్డెన్ సెట్ అయ్యేటట్లేదు. అదంతా మామూలే, మరి అలాగని బయటకు వెళ్ళడం మానేలేం కదా. ఇక్కడ చూసారా ఒకే దగ్గర మూడు బీరకాయలు ఎలా ఉన్నాయో, అసలు ఎంత పొడవుగా పెరిగిపోయి. ఇంక ఇవి కూడా తీసేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా సన్నగా ఉన్నాయి పెరుగుతాయేమనుకుంటే ఇంక ముదిరిపోతాయి. మరి ఊరు వెళ్ళేటప్పుడు నేను ఒక ఎరువు కూడా వేసి వెళ్ళానండి, చూపి అది మీకు ముందు వీడియోలో చూసిన వాళ్ళు తెలుస్తుంది. మంచి ఘనజీవామృతం వేసి వెళ్ళానండి, ఎందుకంటే మొక్కలు పాడైపోతాయి వచ్చేసరికి, ఇంకా ఎవరు లిక్విడ్స్ ఇచ్చేవాళ్ళు ఉండం కదా, వీక్ అయిపోతాయి. బాగా వీక్ అయిపోయావంటే మాత్రం మళ్ళీ రికవరీ చేయలేము. చూసారు కదా, ఇక్కడికే దగ్గర ఒక రెండు కేజీలు దాటిపోయిన దగ్గర మూడు కేజీలకు వచ్చేసినాయి బీరకాయలు. ఇంకా ఎక్కడైనా ఏమైనా ఉన్నాయేమో ఒకసారి అయితే చూసేద్దాము. ఇంకా ఇక్కడ పువ్వులు ఎంత బాగున్నాయంటే వర్షాలు కదండి, అందుకు ఈ బీరకాయ ఒకటే కేజీ ఉంటుందండి బాబాయ్. అసలు ఎంత బాగా పెరిగిందంటే అంత బాగా పెరిగింది. ఈ నేతి బీర మాత్రం సంవత్సరం పొడవునా వస్తున్నాయి. పెట్టండి విత్తనం, కార్తీక మాసం ఒక్కటే కాదు మన సంవత్సరం మొత్తం తినాల్సిన ఒక మెడిసిన్ అనమాట. నేతి బీర అనేది ఒక నేతి ఫ్లేవర్, అంటే నెయ్యి వేసుకున్నట్టు ఉండదు కానీ చిన్న ఫ్లేవర్ అయితే మాత్రం కంపల్సరీగా అందులో ఉంటుందటండి. అది మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిదనమాట. మామూలు బీర ఎప్పటికప్పుడు మనం పెంచుతూనే ఉంటాం కదా, నేతి బీర మాత్రం నేను ఇంకా కంటిన్యూగా పెంచాలని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా హెల్త్ బెనిఫిట్స్, అందులో ఉన్న నీరు మనకి శరీరానికి చలవని, నరాలకు ఉత్తేజాన్ని ఇస్తుందటండి. అందుకు చూడండి ఇలా ఎక్కడికక్కడ ఇంక చూస్తున్న కొలది ఇంక ఉండిపోయినాయి. తర్వాత ఇంకా ఇప్పుడు దొరికిన వరకు నేను కోస్తున్నాను, తర్వాత ఇంక ఎన్ని ఉన్నాయి ఏంటో. బీరకాయలు అయితే మాత్రం మోయలేనంత బరువు అయిపోయింది నాకు బాస్కెట్ అయితే మాత్రం అంత ఎక్కువ వచ్చాయి. రెండు రోజులు సరిపోతాయి. తరికిన ఫ్రెండ్స్ కన్నా పంపించవచ్చు. పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే, పెద్ద వయసు వాళ్ళు వాళ్ళు ఉంటే వాళ్ళు పండించుకోలేరు, మార్కెట్కి వెళ్ళి గబుకుని తెచ్చుకోలేరు కదా, అటువంటి వాళ్ళకైతే మనం ఇవ్వచ్చు అనమాట. అందరికీ అక్కర్లేదు, అందరూ తెచ్చుకోగలరు, పెంచుకోగలరు. కానీ పెంచట్లేదంటే ఇంక వాళ్ళ కర్మ ఇంక అంతే. మనం ఇది మాత్రం ముదిరిపోయిందండి బాగా, ఇంక ఇది విత్తనాలకే ఇంక ఇది కోసినా వేస్ట్ అయిపోతుంది. అలాగే ఇంకా బెండకాయలు కూడా చాలా ఉన్నాయి కదా, పెద్ద పెద్ద ఏ ఏనుగు ఎలిఫెంట్ బెండ, ఎలిఫెంట్ టాస్క్ ఏదో అంటారు దాన్ని, అలా అనమాట. అదే చూడండి ఎలా ఉన్నాయి, ఇలా నొక్కి చూశాను కానీ అన్నీ ముదురుగానే ఉన్నాయి. అనవసరంగా మన కూరకి పనికిరావు, విత్తనాలు పనికిరావు. కొన్ని అయితే బాగున్నాయి, ఆ బాగున్న వరకు కోసాను. బాగలేనివన్నీ కూడా, బాగాలేకపోవడం అంటే ముదిరినవన్నీ కూడా వదిలేసాను. బెండకాయ అస్సలు మనకి ఇబ్బందేనండి ముదిరితే మాత్రం. కానీ పచ్చడికైతే బాగుంటుందని అన్నారు, చూడాలి ఒకసారి ట్రై చేయాలి. ముదిరిన బెండకాయలు పచ్చడి చేసేసుకోవచ్చండి అని ఒక అక్కయ్య చెప్పారనమాట. అయితే ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను, కానీ మనసు ఒప్పట్లేదు. విత్తనాలకు మనకి విత్తనాలు పంచడం సరదా కదా, అందుకనమాట. ఎక్కడికి వెళ్ళినా చూస్తున్నా కదా నా వీడియోస్ అన్నీ కూడా, ఎక్కడ ఏ గార్డెన్ మీట్కి వెళ్ళినా నా విత్తనాలని సపరేట్గా పంచుకుంటాను అనమాట సరదాగాను. మన గార్డెన్ విత్తనాలు మిగతా గార్డెన్స్లో కూడా ఉండాలని. ఇవి అయితే కొంచెం కరెక్ట్గా ఉన్నాయి. ఈ నేతిబీర ఇప్పుడు నేతిబీరలో మూడు వెరైటీస్ అండి ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి. ఈ విధంగాను చూసారు కదా ఎన్ని ఉన్నాయో, ఒకసారి చూద్దామా బీరకాయలు ఎన్ని వచ్చేసాయో, ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో. ప్రస్తుతానికి కోసిన బుట్ట నిండిపోయింది కాబట్టి తీసి ఇక్కడ పక్కన పెడుతున్నాను ఈ డ్రమ్ము మీద. ఇన్ని వచ్చాయండి, ఒక చిన్న చిన్న షాప్లో పెట్టి అమ్ముతారు కదా అలా అనమాట. అలాగే నెక్స్ట్ ఇప్పుడు బెండకాయల హార్వెస్ట్. బెండకాయలన్నీ కూడా నేను ఏం చేస్తా ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, చాలా వరకు అయితే ముదిరిన ఉన్నాయి. ఆ ముదిరినవన్నీ కూడా నేనైతే పచ్చడి ఎప్పుడు చేయలేదు, కానీ సన్నగా తరిగేసి రసంలో వేసేస్తానండి చక్కగాను. ముదిరిన బెండకాయలు మన ఊళ్ళో వెళ్ళినప్పుడు ఇలా వచ్చేసరికి ముదిరిపోయాయి అనుకోండి, అన్నీ వేస్ట్ అయిపోతాయి కదా. చెట్టు ఉంచేస్తే చెట్టు పాడైపోతుందని కోసేస్తాము. విత్తనాలకు నాలుగు బెండకాయలు వదిలేసుకుంటాము. ఇంకా కొన్ని ఏం చేస్తుంటాం, నాలుగు బెండకాయలు కోసి రసంలో వేసేస్తానండి. సన్నగా తరిగి రసంలో వేసి మరిగిన తర్వాత ఆ పిప్పంతా తీసి పారేసి రసం తాలింపు వేసుకుంటే బెండకాయలో ఉన్న పోషకాలన్నీ కూడా మనకి చారులోకి వస్తాయి అన్నమాట. రసం అంటాం, చారు అంటాం. అయితే ఒక కామెంట్ పెట్టారు, అమ్మ రసం ఎలాగా చారు ఎలాగా అంటే రెండు ఒకటే, ఒక ప్రాంతంలో ఒకలా పిలుచుకుంటాం. మా ప్రాంతంలో అందరూ చారు అంటామండి, చక్కని కొన్ని ప్రాంతాల్లో రసం అంటారు కదా, అలా అన్నమాట. చారు అన్న రసం అన్న ఒకటే చేసే ప్రాసెస్. నేనైతే ఆకుకూరలు ఉంటే ఆకుకూరలు, మునగాకు ఉంటే మునగాకు, బెండకాయలు ముదిరిపోయినవి ఏ ఉంటే అందులో వేసి, బీరకాయలు ముదిరిపోయినవి ఉంటే అందులో వేసి రసం రసంలోని ఆ తర్వాత పిప్పి పారేసి చారు తాలింపు వేసుకుంటాం అనమాట. ఆ విధంగా ముదిరిన బెండకాయలు మనం యూజ్ చేసుకోవచ్చు, వేస్ట్ చేయకూడదు కదా అలాగా. అందుకనేసి నేనైతే మాత్రం బెండకాయలు ఆకులు కూడా చూస్తారు కదా, ముదురాకులన్నీ అలాగ అయిపోయాయో. ఇప్పుడు ఇవన్నీ కూడా నాకు ఊరు నుంచి వచ్చాక ఈ హార్వెస్ట్లు చేసేయడం ఎంత సంతోషమో ఇంకా సరదా తీరుద్ది అనమాట ఈ పని అంతా అయ్యేసరికి. కానీ అందులో చాలా చాలా సంతోషం అయితే ఉంటుంది. వారం రోజులు మరి మనకి పంపించింది కదండి గార్డెన్ అమ్మ, ఊరు తిరిగి రమ్మని చక్కగాను. వచ్చిన తర్వాత మరి తనకు కావాల్సినవన్నీ మనం చేసుకోవాలి కదా. అలాగే ఇల్లు కూడా అలాగే ఉంటుంది కదా. అందుకే ఇదండి ఈరోజు అయితే మాత్రం చక్కగాను ఇక్కడ అయిపోలేదు, ఇంకా ఉంది హార్వెస్ట్, ఇంకా బెండకాయలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి జూన్ జూలైలో పెట్టుకున్న మొక్కలు ఇప్పటి వరకు వచ్చాయి. ఇంకొక నెల రోజులు కాయొచ్చు, తర్వాత మళ్ళీ కొత్తవి పెట్టుకుంటాం కదా. ఈ విధంగా మనకి మొక్కల్ని ఊరెళ్ళే ముందు ఏదైనా ఎరువులేసి వెళ్ళాలి. వచ్చిన తర్వాత మళ్ళీ ఆ పండాకులు ఎండాకులు కట్ చేయాల్సినవన్నీ కూడా తీసి మళ్ళీ మొక్కలకు కొంచెం మనం మొక్కల్లో తిరిగి మళ్ళీ వాటిని మనం సంరక్షణ చేస్తుంటే చాలా రిలాక్స్డ్గా ఫీల్ అవుతాయండి. ఎందుకంటే అమ్మ వచ్చింది మనల్ని బాగా చూసుకుంటుంది, ఇంక మనకు బెంగలేదు అని. పాపం వారం రోజుల పాటు మరి మనం ఎవరు వెళ్ళక బెంగపడింది కదా. అందులో వర్షం వల్ల పాపం ఎవరు పైకి వెళ్ళదు, ఒట్టిగా అవే ఉండిపోయి పాపం చాలా బాధ వేసి వచ్చిన తర్వాత ఎన్ని రోజులు నీళ్ళు పోసావు ఏంటి అంటే, అమ్మ అసలు వర్షాలు అలా ఒక ఒక రోజు పడింది, మరుసటి రోజు తడారుతుంది కదా, మీరు పోయొద్దు అన్నారు కదా, ఆ తర్వాత పోతారు మళ్ళీ వర్షం పడింది కాబట్టి పైకి వెళ్ళలేదు అనేసి. ఇప్పుడు అనిపించింది పాపం ఎవరు వెళ్ళిపోయేసరికి మొక్కలు ఎవరు మనుషులు కనిపించిపోయేసరికి వాటి బెంగ వాటికి ఉంటుంది కదా, ఏంటి మమ్మల్ని ఇలా వదిలేశారు అన్నట్టుగా. కాబట్టి ఎవరో ఒకరు వర్షం పడినా ఏమైనా కూడా కొంచెం వెళ్ళి చూడాలమ్మా నువ్వు అని చెప్పాను. వెళ్ళి కొంచెం అలా పలకరించన్నా రావాలి, ధైర్యం ఉంటుంది అనేసి. ఓకేనండి, ఇంక ఈ బీరకాయలు అయితే వదిలేసాను ఇంకా విత్తనాలకి. ఇదండి ఊరు నుంచి వచ్చిన తర్వాత ఊరు విషయాలు, ఊర్లోని విషయాలు. నెక్స్ట్ అయితే మనకు మంచి మంచి వీడియోలు రాబోతున్నాయి. మీరైతే మాత్రం సిద్ధంగా రెడీగా ఉండండి చూడడానికి. ఎందుకంటే విజయవాడలో గార్డెన్స్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళ కేరింగ్ ఏంటి, టిప్స్ ఏంటి, ఇవన్నీ కూడా మీరు ఒకసారి అయితే శ్రద్ధగా ఒకసారి స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే అలాంటి గార్డెన్స్ అన్నీ షూట్ చేసుకొచ్చాను నేనైతే మాత్రం. చాలా గార్డెన్స్ వాళ్ళు ఫోన్ చేశారండి, అమ్మ మా ఇక్కడ వరకు వచ్చారు కదా, మా గార్డెన్కి రండి, మా ఇంటికి రండి అని. ఈ వీడియో దగ్గర వాళ్ళకైతే క్షమాపణ చెప్తున్నాను, ఎందుకంటే చాలామంది నాకు మెసేజ్ పెట్టారు, మా గార్డెన్కి రండి షూట్ చేసుకోండి అని అనేసి. వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. అలాగే రాలేకపోతున్నందుకు కూడా సారీ అండి. మళ్ళీ సరే వచ్చినప్పుడు కొన్ని గార్డెన్స్ అయితే కవర్ చేస్తాను. బచ్చల కూర అయితే కోస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు నాకు బచ్చల ఆకుకూర కావాలి. బచ్చల ఆకుకూర, బీరకాయలు, బెండకాయలు. బెండకాయలు కొంచెం చక్కగా ఫ్రై చేసేసుకోవచ్చు, ముద్ర ఉంటే చారులో పడేస్తాను. చక్కగా బీరకాయలు అయితే మాత్రం ఊరు పంపించాలనుకుంటున్నాను, ఎందుకంటే ఒకేసారి ఎక్కువ వచ్చాయి కాబట్టి చక్కగా ఊరు పంపించాలనుకుంటున్నాను. ముదురు ఏమైనా ఉంటే తీసేసి లేతవన్నీ కూడా ఊరు పంపించి చూడండి ఎంత పెద్ద పెద్ద పొట్లకాయలాగా వచ్చాయో. ఇదండి వీడియో, మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి. హార్వెస్ట్ నచ్చితే మాత్రం మీరు లైక్ చేసేయండి. ఓకేనండి, బాయ్ బాయ్.